పెండింగ్లో ఉన్న 2 సంవత్సరాల లెప్రసీ సర్వే డబ్బులను, అట్లనే పల్స్ పోలియో ఎలక్షన్ డ్యూటీ డబ్బులను ప్రభుత్వం వెంటనే విడుదల చేయాలని, అది ఇస్తేనే కానీ 2025లో లెప్రసీ సర్వే 25 కానీ 26 సంవత్సరంలో కానీ లెప్రసీ సర్వే చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ మెదక్ కలెక్టర్ కార్యాలయం ముందు మెదక్ జిల్లా ఆశా వర్కర్ల కమిటీ యూనియన్ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరిగింది సిఐటి ఆధ్వర్యంలో. మరి రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఆశా వర్కర్లతో మరి పని ఏమో ఎక్కువ చెప్తున్నారు, పారితోషికాలు ఏమో ఇవ్వట్లేదు. ఒక ఫిక్స్డ్ వేతనం అంటూ ఇప్పటిదాకా ఉన్నటువంటి పరిస్థితి లేదు. ఆశా సంస్థలు ఏర్పడినప్పటికీ కూడా 20 సంవత్సరాలు అవుతున్నప్పటికీ ఇప్పటి వరకు ఫిక్స్డ్ వేతనం అనేది ప్రభుత్వము నిర్ణయించి అమలు చేయలేదు. పారితోషికం పేరుతోని ఇలా ఎదురైనటువంటి పనులను కూడా ఆశా వర్కర్లతో చేయిస్తూ వారికి ఇచ్చేటటువంటి పారితోషికాల్లో అసలు ఏమాత్రం కూడా ఇవ్వకుండా వెట్టి చాకరీ చేయించుకుంటున్నారు అనేది మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాం. అయితే ఆశా వర్కర్లు కనుక అంత పుణ్యానికి వచ్చి ఎట్టి చాకరీ చేయడానికి కాదు, చేసే పనులు చేస్తున్నారు. అయినా చేస్తూ 2 సంవత్సరాల నుంచి పోరాడుతున్నారు, అడుగుతున్నారు. అయినప్పటికీ కూడా ప్రభుత్వం ఇప్పటిదాకా పారితోషికాలు పెంచలేదు, ఫిక్స్ చేయలేదు. అట్లనే పెండింగ్లో ఉన్న లెప్రసీ సర్వే డబ్బులను కూడా ఇవ్వడం లేదు. మరి మేము ఇప్పుడు ఒక మాట చెప్పదలుచుకున్నాం రాష్ట్ర ప్రభుత్వానికి, పెండింగ్లో ఉన్న రాష్ట్ర 2 సంవత్సరాల పెండింగ్ లెప్రసీ డబ్బులను ఇస్తేనే కానీ రాష్ట్ర ప్రభుత్వం చెప్పేటటువంటి లెప్రసీ సర్వేను మేము 2025 కానీ 26 సంవత్సరంలో కానీ చేస్తాం, లేకపోతే మేము చెయ్యము. ఇది మేము రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చేటటువంటి పిలుపులో భాగంగానే మెదక్ జిల్లా కూడా అమలు చేస్తుందని చెప్పేసి ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం. ఒకవేళ కనుక ప్రభుత్వం బడ్జెట్ రిలీజ్ చేస్తే, లెప్రసీ సర్వే డబ్బులు రిలీజ్ చేస్తే మేము సర్వే చేస్తాం, లేకపోతే లేదు సర్వే డబ్బులకు సంబంధించి. ఇక మిగతా విషయాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వము పెంచినటువంటి పిఆర్సీ 2021లో 6 నెలల పిఆర్సీ బకాయి ఉన్నది. మరి ఇప్పటిదాకా కూడా పిఆర్సీ అవి బకాయి పిఆర్సీ అమలు చేయడం లేదు, చెల్లించడం లేదు. అట్లనే ప్రభుత్వము ఫిక్స్డ్ వేతనం చేస్తానని హామీ ఇచ్చింది, ఇప్పటిదాకా ఫిక్స్డ్ వేతనం చేస్తున్న పరిస్థితి లేదు.
ఒక భద్రత అనేది లేదు, ఒక ఉద్యోగ భద్రత లేదు, ఒక ఆత్మగౌరవత లేదు. ఏది జరిగితే అది ఏ రాత్రి అంటే ఆ రాత్రి డ్యూటీలు వేస్తున్న పరిస్థితి కూడా ఉన్నది. ఈ సందర్భంగా ఆశా వర్కర్లు అనేక ఘటనలకు గురవుతా ఉన్నారు, చాలా దుర్మరణాలకు కూడా గురవుతా ఉన్నారు. కాబట్టి మేము ఆశా వర్కర్లకు న్యాయంగా చట్టబద్ధంగా రక్షణ కల్పించాలి, డ్యూటీలు వేసే విషయంలో కూడా రక్షణ కల్పించాలి. అలాగే పెండింగ్లో ఉన్న అన్ని రకాల బిల్లులను శాంక్షన్ చేసి ప్రభుత్వం ఆశా వర్కర్లను ప్రభుత్వ ఉద్యోగులకు గుర్తించాలని చెప్పేసి మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఉన్నాం.